ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మకర రాశి మకర రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క నవంబర్ మొదటి నుంచి నవంబర్ ముప్పయో తేదీ వరకు కూడా ఈ మకర రాశిలో ఉన్నటువంటి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, ధనిష్ట ఒకటి రెండు మూడు ఒకటి రెండు పాదాల వారు, ఈ తొమ్మిది నక్షత్ర పాదాలు మకర రాశి వారు ఈ నెల మొత్తము కూడా ఒక రకంగా కుజగ్రహ ప్రభావము, గురుగ్రహ ప్రభావము, శనిగ్రహ ప్రభావము, శుక్రగ్రహ ప్రభావం, ముఖ్యమైన పెద్ద గ్రహాలన్నీ వీరికి అత్యంత యోగాన్ని ఇస్తున్నాయని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే మకర రాశి వారికి సప్తమంలో ఉన్నటువంటి గురుడు ప్రయత్న కార్యసిద్ధిని, మంచి మొండి ధైర్యాన్ని, అనుకున్న వెంటనే ఏ కార్యాన్నైనా సరే చేయగలిగే యాటిట్యూడ్స్ని, సంకల్పాన్ని ఇస్తున్నాడు. దాని ద్వారా వారికి ప్రతిఫలంగా విశేషమైనటువంటి వ్యాపారపరంగా కొంతమంది వ్యాపారం చేసే వాళ్ళకైతే కనుక ఇంటర్నేషనల్ వ్యాపారం చేసుకునే వాళ్ళకి, లేకపోతే జల సంబంధిత అంటే వాటర్కి సంబంధించినటువంటి వాటర్ క్యాన్స్ కావచ్చు, లేకపోతే వాటర్కి సంబంధించిన ముడి పదార్థాలు కావచ్చు, లేకపోతే కొన్ని అమృత పానీయాలకి సంబంధించినటువంటి వ్యాపారాలు, మిల్క్ ప్రోడక్ట్స్కి సంబంధించిన వ్యాపారాలు, ఇంటర్నేషనల్ బిజినెస్ ఏదైనా సరే వీరికి అత్యంత లాభదాయకమనే చెప్పుకోవాలి. దానికి తోడు విద్యావంతులు, ముఖ్యంగా మకర రాశి విద్యావంతులకైతే కనుక ఇప్పటి వరకు కొన్ని కొన్ని నెలల బట్టి పాపం వీళ్ళకి అబ్స్టాకిల్స్ ఎదుర్కొంటున్నప్పటికీ ఆకస్మికంగా విద్యలో మంచి ఎదుగుదల కనిపిస్తుంది. విద్యలో వీరు మంచి ఆలోచన, జ్ఞాన స్ఫుటాన్ని, అట్లాగే వారి యొక్క ప్రతిభ మీద వారు ఒక రకమైన ఆలోచన చర్యలు బిగించేస్తారు. అంటే ఉన్నతమైన చదువులకి సరైనటువంటి రహదారి ఏది అనేటటువంటి అన్వేషణలో ఉంటారు, అన్వేషిస్తూ ఉంటారు. దాని గురించి స్వయం కృషిగా స్వయం కృషిగా ఎంతో చర్యల్ని, ఎంతోమందితో మాట్లాడటము, ఇక్కడ నుండి విదేశాల వాళ్ళతో ఈ ఉన్నత విద్యల గురించి మాట్లాడటము, ఎప్పుడు వెళ్ళాలనే ఒక ప్రోగ్రెసివ్ ఇన్స్టెంట్ నిర్ణయాలు తీసుకోవటము, ఇవన్నీ కూడా తండ్రితో మాట్లాడటము, తండ్రి అగ్రి అవ్వటము, ఇవన్నీ ఈ నెలలో జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి మకర రాశి వారికి. అట్లాగే నవంబరు పదిహేడు వరకు వీరి యొక్క ఉద్యోగ వ్యవస్థలో ఆకస్మికంగా కొన్ని అనుకోని మార్పులు జరిగినా ఇప్పుడు ఆకస్మికంగా ఉద్యోగరీత్యా వీరు ఎదురు చూస్తున్న విషయంలో చాలా మంచి మార్పు కలుగుతోంది. చక్కటి గవర్నమెంట్ జాబ్స్ లభించే అవకాశం ఎక్కువగా లభిస్తున్నాయి ఈ మకర రాశి వారికి. అంటే వీరు అది ఐఏఎస్ఆ, ఐఎఫ్ఎస్ఆ, ఐపీఎస్ఆ, లేకపోతే చిన్న సర్పంచా, లేకపోతే ఎన్నికలు జరుగుతున్నాయి, ఎన్నికల్లో రాజకీయ నాయకులకు కూడా చాలా అత్యంత అనుకూలమైన సమయంగా భావించాలి ముఖ్యంగా మకర రాశి వారికి. ఎందుకంటే అటు గురుబలము, రవికుజ బలము, ఎందుకంటే మనకి కొన్ని ఎన్నికలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో వాళ్ళకి కూడా చక్కటి అనుకూలతలు కనిపిస్తున్నాయి.
కాకపోతే వీరు కొంచెం శ్రద్ధగా మాట్లాడితే కనుక వీరు అనుకున్న అభీష్టం నెరవేరుతుంది. మాట్లా అవతల వ్యక్తులతో మాట్లాడే సంభాషణలో ఏమాత్రము వీరి లోపల కక్ష, ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రము, అరిషడ్వర్గాలన్నీ ప్రేరేపించబడ్డాయి అనుకోండి, అవి పంచభూతాలు అవతల వాడికి చెప్తాయి. అవతల వాళ్ళు మిమ్మల్ని ఎలా ఓడించాలనేటటువంటి ఒక ప్రతిపాదిక నియమించుకుంటారనమాట. అందుకని ఉన్నంతలో దైవాన్ని ఆసరాగా తీసుకొని మంచితనంతో ముందుకు వెళ్ళండి మకర రాశి వారు. మీకు అన్ని విజయాలు మీ చెంతనే ఉంటాయి. ముఖ్యంగా పదో స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, స్వక్షేత్రగతుడైనటువంటి శుక్రుడు ఎవరైతే స్టాక్ మార్కెట్లు, షేర్స్, సెన్సెక్స్, ఆర్థికంగా బ్యాంకింగ్ వ్యవస్థలో కానీ, బంగారం పరంగా కానీ, వెండి పరంగా కానీ ధనాన్ని మూటగట్టుకొని ఒక మనకి ఎప్పటికైనా సరే పెరిగితే డబ్బులు వస్తాయని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అమ్మటం ద్వారా లేకపోతే అనుకూల అనుకూలమైనటువంటి పరిస్థితుల ద్వారా వీరికి కొంత డబ్బు అనేది మాత్రము అనుకూలంగా కనిపిస్తోంది. కాకపోతే కొంత అన్యథా అన్యాక్రాంతం అయిపోయేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు పదవ స్థానంలో ఉండటం ద్వారా కొంత భార్యాభర్తల మధ్య అనురాగము సన్నగిల్లే పరిస్థితి కలుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో ఒకరి అభిప్రాయాలు ఒకరు గనక సరిగ్గా పంచుకోక నా ఇష్టం నాది నీ ఇష్టం నీది అనుకుంటే మటుకు ఆర్థికంగా ధన నష్టము జరగటము, అట్లాగే మీరు అనుకున్న అభీష్టము నెరవేరకపోవడం జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వ్యాపార సంబంధిత విషయాలలో మీరు అనుకున్నది మీకే ఆ లాభాన్ని తెచ్చిపెడుతోంది. అట్లాగే తృతీయంలో ఉన్నటువంటి శని భగవానుడు మీకున్న మొండి పట్టుదల కావచ్చు, పరాక్రమం కావచ్చు, అనుకున్న వెంటనే ఏ పనైనా చేయాలనేటటువంటి పరిస్థితుల్లో కొంచెం ఆలస్యం ఉండొచ్చేమో కానీ హ్యాపీగా చేసేస్తారు. కుజరాహుల యొక్క సంబంధం వలన కూడా మీకు చక్కటి ధనలాభం కలుగుతుంది. కాకపోతే కాస్త సుబ్రహ్మణ్య ఆరాధన అనేది మాత్రం తప్పకుండా చేసుకోవటం, సుబ్రహ్మణ్య హోమంలో పాల్గొనడం చేయకపోతే కుజుడు రాహువు శత్రువులు కాబట్టి మీరు అనుకున్న అభీష్టాలలో ముఖ్యంగా విద్యావంతులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే ఆర్థికంగా మీరు పెట్టిన ప్రతి పైసాకి కొంత నష్టాన్ని చవిచూడాల్సిన పరిస్థితి అయితే ఈ కుజరాహుల యొక్క సంబంధం తెలియజేస్తోంది. అయితే ఏంటంటే మనకి కొంచెం గురుడు యొక్క దృష్టి పడటం ద్వారా కొంతవరకు అనుకూలమైనటువంటి పరిస్థితులే కానీ అష్టమ కేతువు అనేటటువంటి వాడు ఆకస్మికంగా ఉద్యోగ పతనాలని చూడటం, కొంతమందికి ఉద్యోగాలు ఉన్నట్టుండి పోవటము, వ్యాపారం వైపు వారి యొక్క మనసు మరలటము ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా మకర రాశి వారికి పెద్ద గ్రహాలైనటువంటి శని మూడవ రాశిలో, సప్తమంలో ఉచ్చస్థిత గురుడు, అట్లాగే లాభంలో రవికుజులు ఈ నెలలో కొన్ని రోజుల తేడాతో వీళ్ళు చాలా చాలా అనుకూలము. ప్లస్ బుధుడు కూడా ఫ్లక్చుయేషన్స్ ఇస్తూ అటు పది పదకొండు రెండు అనుకూలమైన భావాలే, కొంచెం వక్రించిన దోషం ఉంటుందే కానీ రెండిటిలో కూడా ఆయన అనుకూలమైన ఫలితాలే. కాబట్టి వ్యాపారస్తులకైతే చాలా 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 విశేషమైనటువంటి లాభాలు, కొత్త కొత్త విషయాలందు ఆసక్తి, పోటీతత్వం ఎక్కువగా పెరిగే అవకాశము, దాని ద్వారా ఆ మధ్య మధ్యలో కొంత రాజకీయ పరంగా రాజకీయ నాయకుల ద్వారానో గవర్నమెంట్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి ఉద్యోగస్తుల ద్వారానో మీకు కాస్త ఒత్తిడి ఎక్కువ అవుతుంది. మీకున్నటువంటి తెలివి, ఆ స్ఫురణ శక్తితో లోకజ్ఞానం తెలిసిన వాళ్ళే ఉంటారు కాబట్టి అవసరమైతే పది రూపాయలు ఖర్చు పెట్టైనా సరే మీరు దానికి సంబంధించినటువంటి ఆ లొసుగులన్నీ కూడా క్లియర్ చేసుకొని ఎంతసేపు వ్యాపారంలో నాకు లాభం రావాలి అనేటటువంటి ఒక ఆలోచన శక్తిని డెవలప్ చేసుకునే పరిస్థితి ఈ మకర రాశి వారికి నిండుగా కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ మీరు గణపతికి సంబంధించినటువంటి ఆరాధన, గరికతో స్వామివారిని ఆరాధన చేసుకోవటం, గరిక నీళ్లు తాగడం ద్వారా కడుపు లోపల, ఉదరం లోపల పేగులకి సంబంధించినటువంటి కొన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అట్లాగే కుటుంబంలో కావచ్చు, అంతర్గత విభేదాల పరంగా కావచ్చు, తండ్రి యొక్క అనారోగ్య సూచనలు కావచ్చు, ఇట్లా మీరు చేసినటువంటి చారిటబుల్ ట్రస్టుల్లో ధనపరంగా కొన్ని ఆర్థిక లావాదేవీల్లో IT returns చూపించడంలో మీకు కొంత దాని పరంగా పెనాల్టీ ఛార్జీలు పడవచ్చు. ఇట్లాంటి కొన్ని ఫ్లక్చుయేషన్స్ ద్వారా మకర రాశి వారికి కొంత ఆర్థికపరమైనటువంటి నష్టము కనిపిస్తుంది. ప్రయాణాల ద్వారా కూడా కొంత నష్టము కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా వీరు కొంతమంది మకర రాశి వారు ఉన్నత విద్యల కోసం విదేశాలకు వెళ్తారు వెళ్తాము అనుకునే వాళ్ళకి ఇది ఒక విశేషమైనటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. వాళ్ళ అభీష్టం నెరవేరుతుంది. ఏదేమైనప్పటికీ జాతకరీత్యా ఉన్నటువంటి ఆ గ్రహస్థితిగతులు ఒకలా ఉంటాయి, గోచారంలో ఉన్నటువంటి గ్రహస్థితులు మనకు అనుకూలిస్తున్నాయి కదా అని చెప్పి మనం ఏది పడితే అది కాకుండా మీ ఒరిజినల్ జాతకంలో ఇప్పుడు సమయం దశాంతరదశలు అనుకూలిస్తున్నాయా, ఆ గ్రహాలు ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నాయి, ఇవి మనకి అనుకూలంగా ఉంటే మాత్రమే మనం అనుకూలంగా అడుగులు వేయాలి, లేకపోతే దానికి తగ్గ దోష పరిహారాలు చేసుకోవాలి తప్ప ఎట్లా పడితే అట్లా మనం ఈ గోచారం వినేసేసి మనకంతా లాభం అని మాత్రం అనుకోకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ జన్మజాతకాన్ని అంటే జ్యోతిష్యాన్ని నమ్మండి, జన్మజాతకాన్ని తెలుసుకోండి, సరైన పరిహారాలు ఆచరించండి. ఇది వినేసేసి నాకంతా మంచి జరుగుతుంది లేకపోతే నాకంతా చెడు జరుగుతుందని చెప్పి ఆ జ్యోతిష్కుల్ని మాట్లాడటం మాత్రం దయచేసి చేయవద్దు. ఎవరి కర్మని వారు తప్పకుండా అనుసరించాల్సిందే. ఆ కర్మల్లో మనము కొన్ని పూజల ద్వారా అనుభవించాలి, కొన్ని ఏదైనా మనం స్వయం కృషితో కష్టపడి చేసుకుంటూ ఆలోచనల్ని ప్రతిబింబించుకుంటూ చేసుకోవాలి, కొన్ని సహాయ సహకారాలు దాన ధర్మాదులు చేసుకుంటూ మనకున్న దోషాల్ని తొలగించుకోవాలి తప్ప మేము చెప్పాము అనే ఉద్దేశంతో మీరు గుడ్డిగా నమ్మి అటే వెళ్ళాలి ఇటే వెళ్ళాలని కాదు, కొంత కొంత మీరు కూడా సంస్కరించుకోవాలి. ఇది చేయటం ద్వారా మనకి మంచి జరుగుతుందా లేదా, గురువుగారు చెప్పారు ఓకే నా జాతకం ఇలా ఉంది, ప్రజెంట్ ఇప్పుడు గోచారం ఇట్లా ఉంది కాబట్టి ఈ రెండింటికి సమన్వయం ఉంది కాబట్టి నేను వ్యాపారంలో ముందుకు వెళ్ళొచ్చు, లేకపోతే నేను వివాహాన్ని, ముఖ్యంగా వివాహం మకర రాశి వారికి వివాహం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి నవంబరు ఇరవై లోపల. కాబట్టి ఇట్లా సంతానపరంగా వివాహపరంగా కొంత అనుకూలతలు బాగా ఉన్నాయి, ఆర్థికంగా లాభాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ఓం శ్రీమాత్రే నమో నమః.